పంచాయతీ ఎన్నికల సందర్భంగా అటు నాయకులు అటు కార్యకర్తలు ఆర్నిశలుగా గెలుపు కోసం కృషి చేస్తున్నారు. మరి అదేవిధంగా ప్రస్తుతం మన నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం కుడికిల్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. సో అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు దిశగా ప్రచారం చేస్తున్నారు. భారీ మెజార్టీతో గెలవబోతున్నారని ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు. మరి ఆ విధంగా వారు ఎ- ఎలా ముందుకెళ్తున్నారు, మరి ప్రజల్లో ఆ విశ్వాసాన్ని ఎలా నింపుతున్నారు, సో అడిగి మనం తెలుసుకుందాం. మన కాంగ్రెస్ పార్టీ కుడికిల్ల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సో జూపల్లి రఘుపతిరావు గారి దగ్గర ఉన్నాం. సార్ నమస్కారం. సార్ ఏంటి సార్, మొత్తం గ్రామంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూపల్లి రఘుపతిరావు గెలుస్తున్నారు అనే మ్, చర్చలు బలంగా జరుగుతున్నాయి. మరి మీరు ఎట్లా వెళ్తున్నారు జనంలోకి?
మేము ఈరోజు ఉన్న కాంగ్రెసు ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం, ఆ జూపల్లి కృష్ణారావు గారి ఆదేశాల ప్రకారం ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజాపాలనలో ఏవైతే చెప్పారో అవి మేము ముందలికి తీసుకుపోతుంటూ కొంత అన్నబియ్యం కానీ రేషన్ కార్డులు కానీ మా గ్రామానికి ఎన్నో రకాల ముందుండి నేను ఆ సన్న బియ్యం కోసానికి రేషన్ కార్డులు తక్కువ చాలా మంది పదేళ్ళ నుండి లేని రా కార్డులు ఉడక ఈరోజు తెప్పించి ప్రజలకు ఎంతో ఇది పేద బీద బీద వాళ్ళకు న్యాయం జరిగింది. కాబట్టి నేను ఇవి ఇందిరమ్మ ఇల్లు కానీ, నేను చేసిన ఈ పనులు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ, గ్రామాలలో పారిశుద్ధ్యం కానీ నా సొంతంగా అక్కడ ఉండి పని చేయించి గ్రామ ప్రజలను నా ప్రజలు అనుకుంటూ నా మా కుటుంబం అనుకుంటూ పని చేసుకుంటూ పోతున్నా. కాబట్టి దానికి నాకు మంచి స్పందన ఇస్తున్నారు. నేను గెలవడానికి ఎంతో మంది తండోపతండాలుగా నా ఎమ్మడి ఉండి పని చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరీ రేపు గెలవబోయేదానికి కూడా వాళ్ళంతా కష్టార్జితం నా ఎమ్మడి ఉండి పని చేస్తున్నారు. వీరందరికీ ఏ ఎక్కడ కూడా కాంగ్రెసు కంచుకోట ఊరు ఇది. నేను ఎప్పటి నుండో కృష్ణారావు గారు మాకు ఇక్కడ ఆయన వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడ కూడా మెజారిటీ తగ్గలేదు. అన్ని గ్రామాలు తగ్గినా నా గ్రామం అయితే తగ్గలేదు. అదే పని ఇప్పటికి కూడా ముందు ముందు ఉడక ఆ మెజారిటీ అట్లే తీసుకురావాలని కోరుకుంటున్నాను.
సో ఏళ్ళ తరబడి చాలా వరకు రాజకీయాల్లో అనుభవం ఉంది. సో మరి ఇప్పుడు ప్రత్యర్థులు కూడా మీ మీద పోటీ చేస్తున్నారు. ఒక గెలిచే అభ్యర్థి ద్వారా గెలిచే అభ్యర్థిపై పోటీ చేస్తున్నారు. ఏ నమ్మకంతో వాళ్ళు చేస్తూ చేస్తూ ఉండొచ్చు?
వాళ్ళ నమ్మకం ఏంటంటే రఘుపతిరావు ఎప్పుడు కూడా ఈడ మెజారిటీ తీసుకుపోతున్నాడు. కాబట్టి ఈ మెజారిటీని మనమందరం ఏకమై అన్నా అంటే ప్రజలు కాదు, ఇది నాయకులు. నాయకుల ఉద్దేశం ఏంటంటే ఏ దానికి పని చేయకుండా ప్రజల లోపలికి పోకుండా ప్రజలకు పని చేయని వాళ్ళు ఈ దురుద్దేశం పెట్టుకొని వాళ్ళు నా విన పని కట్టుకొని నన్ను ఏ ఏ కోచానైనా ఆయన ఎద్దు దింపాలి అనేది ఒకటి వాళ్ళ లోపల ఉంది. కానీ ప్రజలు దానికి స్పందిస్తలేరు. ప్రజలు తప్పకుండా మా వెంట ఉంటారు, నా వెంట ఉండి నాకే పనిచేస్తారని నేను కోరుకుంటున్నాను.
సుమారు ఇక్కడ మూడు వేల పైచిలకు ఓటు బ్యాంక్ ఉంది. సో ఇందులో మీకు ఈసారి ఎంత మెజార్టీ రాబోతుంది అనుకున్నారు? ఎందుకంటే మరి గతంలో జూపల్లి భాగ్యమ్మ, రఘుపతిరావు గారు జెడ్పీటీసీగా చేశారు, సింగిల్ విండో చైర్మన్ చేశారు, సర్పంచ్గా చేశారు, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా. సో ఈసారి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈసారి రెట్టింపు ఏమైనా ఒక అవుతుందా?
నాకు ఉద్దేశము, నాకు తిరిగే ప్రజల గురించి నేను నమ్మకం ఏంటంటే గతం కాడికి మెజారిటీ రావాలన్నట్టు నా ఉద్దేశంగా ఊరు ఈ ఇప్పుడున్న ప్రజలు వెళ్ళి నా వెంబడి స్పందన ఇచ్చినందుకు నా అభిప్రాయము తప్పకుండా మెజారిటీ వస్తుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ కుడికిల్ల గ్రామం అంటే అన్ని వర్గాల ప్రజలు ఉంటారు, బీసీ వర్గాల ప్రజలు, ఎస్సీ వర్గాల ప్రజలు, మైనార్టీ వర్గాల ప్రజలు. సో అందరినీ కలుపుకొని
సరే సరే సరే
ముందుకేసుకొని వెళ్తున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు కూడా ఆ వర్గాల ప్రజల నుంచి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుందా?
నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ ప్రత్యర్థిగా నిలవలేక వేరే ఒక బీసీ అతను పెట్టిండ్రు. బీసీ కులాలు బీసీ వర్గం అనే వస్తుందని చెప్పి దానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏ కులమైనా బీసీ కులం కాదు, ఏ కులమైనా నాకు మద్దతు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నారు, నా వెంబడే ఉండరు. ఎక్కడ కూడా ఆ జోలి రాలేదు. నేను ఎక్కడ లోకల్గా కానీ ఎక్కడ కానీ మండలంలో అయినా నేను ఒకరితో ఎక్కడ కూడా నిస్వార్థంగా పనిచేస్తా. కాబట్టి అది గ్రామానికి మంచి పేరుంది, ఆ పేరునే ప్రజలు నాకు నమ్మకం ఉంది అనేది ప్రజల లోపల ఉంది. ప్రజలుడుక ఈయనైతేనే ఈ గ్రామానికి పనిచేస్తాడనే నమ్మకమైన నా వెంబడే ఉండదు.
సో మొత్తానికి స్థానిక కుడికిల్ల గ్రామ పంచాయతీ పరిధిలోని ఓటర్లకు మీరు ఏం పిలుపునిస్తున్నారు?
మేము గ్రామ ప్రజలకు పిలిపించేది అంటే ప్రభుత్వం పైన ఉంది, మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, అంత లోపల గ్రామానికి నేను సర్పంచ్ అయితే మీకు తాగునీరు కానీ ఎక్కడైనా ఇబ్బందులు కానీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ తప్పకుండా ఇల్లు కానీ ఇస్తానని నమ్మకం చెప్పినా వాళ్ళు నా మీద నమ్మి నాకు ఓటేస్తారు.
సో మొత్తానికి జూపల్లి రఘు రఘుపతిరావు గారు అయితే ఒక కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు, ధీమా వ్యక్తం చేస్తున్నారు. మెజార్టీ భారీ మెజార్టీతోనే గెలుస్తామని చెప్తున్నారు. ప్రజాసేవకు కులం, మతం, వర్గం లేదు. అన్ని వర్గాలకు ఎవరికి కష్టం వచ్చినా సొంత ఖర్చులైనా చూసుకొని వారిని అందరికీ ఆపదలో ఉన్న అండగా నిలిచి కాపాడుకున్నా సో ఆ ప్రజలందరూ నాకు అండగా ఉంటారని కూడా భారీ మెజార్టీ ఇస్తారని కూడా జూపల్లి రఘుపతిరావు గారు చెబుతున్నారు. ఆయన బ్యాటు గుర్తు మొత్తానికి అటు రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఇదే కాన్ కాన్స్టిట్యున్సీ ఉండడం, రాష్ట్ర ప్రభుత్వం మంత్రి జూపల్లి కృష్ణారావు ద్వారా అదేవిధంగా ముఖ్యమంత్రి ద్వారా కూడా సంక్షేమ ఫలాలు మనం పొందాలంటే మనం భారీ మెజార్టీతో గెలిచి తీరాలని జూపల్లి రఘుపతిరావు గారు కుడికిల్ల గ్రామ ప్రజలకు పిలుపునిస్తున్నారు. సో మరి ఈ రేపు జరగబోయే రెండో విడత ఎన్నికల్లో ఈ కొల్లాపూర్ మండల పరిధిలో జరుగుతున్నాయి. మరి పద్నాలుగో తేదీన జరిగే పోలింగ్లో మరి ఎంత మెజార్టీతో గెలుస్తారు, అదే రోజు ఫలితాలు రాబోతున్నాయి. మరి ఆ రోజు వరకు వేచి చూడాల్సి ఉంది. ఇది అందరికీ మరోసారి గ్రామ పంచాయతీ ప్రజలకు సార్ మళ్ళీ ఏమైనా చెప్తారు?
గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమంటే నా గ్రామముల విద్య, వైద్య, తాగునీరు కానీ కరెంటు కానీ ఏది లోటు లేకుండా నా పరిధిలో ఉన్నా, నాకు తెలిసి ఉన్నా, ఎక్కడైనా నేను నా సొంతం డబ్బులు పెట్టినా అది సాల్వ్ చేయడానికి నాకు తెలిసి ఉంటే ఏదైనా చేయడానికి ఉంటే ప్రజలకు తప్పకుండా అందుబాటులో ఉండి ప్రతి రాత్రి ఏ పది నిమిషాలకు ఫోన్ చేసినా లేచిపోయి ఆ పని చేయిస్తానని నేను అందరికీ కృతజ్ఞతలు చెబుతూ, ప్రతి ఒక్కరూ నన్ను నమ్మిన వారికి ఎక్కడ మోసం జరగదు, బీద వారికి ఎక్కువ సాయం చేసే పద్ధతిలో నేనే ఉంటాను, ముందుంటాను.
సో ఇది చెప్తున్నారు జూపల్లి రఘుపతిరావు గారు. మరోసారి ప్రజలకు కూడా పిలుపునిస్తున్నారు. మరి పద్నాలుగో తేదీ జరిగిన జరగ పద్నాలుగో తేదీన జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో బ్యాట్ గుర్తుపై ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించి గెలిపించాలని కోరుతున్నారు. ఓకే సార్, ధన్యవాదాలు. Thank you sir, all the best.